ఇది చూడండి, గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ క్లినిక్ సెంటర్స్. జగనన్న మార్పు, జగనన్న మార్పు, జగనన్న గుర్తులు అంటే ఆ రాజకీయ చరిత్రలో ఎవరిని మర్చిపోయినా సరే జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోరు. ఎందుకంటే ప్రతి గ్రామంలో చూడండి, ఎక్కడికి పోయినా సరే పంచ పంచాయతీకి ఈ మూడు అనేది ఖచ్చితంగా అంటే మూడు మూడు కట్టించారు. ఏదైతే గ్రామ సచివాలయం అంటే గ్రామ స్వరాజ్యం కింద గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ క్లినిక్ సెంటర్స్. ఇప్పటి వరకు రాజకీయ చరిత్రలో ఇలాంటి పెను మార్పులు, సంచలన పెను మార్పులు ఎవరు తీసుకురాలి, ఒక జగన్మోహన్ రెడ్డి గారే. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా అద్భుత పరిపాలన అందించాడు. అద్భుత పరిపాలన అందించారంటే ఒకటే గుర్తు, ఈ మూడే గుర్తులనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా అవ్వాతాతలకు పింఛను విష ఇచ్చే విషయంలో చాలా అంటే చాలా ఇప్పటి వరకు ఎవ్వరు వాళ్ళ అవ్వాతాతలకి ఇంటి దగ్గరికే పింఛను ఇచ్చే విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ముందున్నారనే చెప్పుకోవచ్చు. పైపెచ్చి ఇంకోటి ఏంటంటే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు మొదట ముప్పై ఒకటో తారీఖే పింఛను ఇచ్చారు అవ్వాతాతలకి. అది ఎవరి గుండా ఇచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారి గుండా ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగులో చూసుకోండి, రెండు వేల పద్నాలుగులో పంచాయతీ ఆఫీసుల దగ్గరికి పోయి అప్పుడు ఇవన్నీ ఏం లేవు. ఏదైతే సచివాలయాలు కానీ రైతు భరోసా కేంద్రాలు కానీ ఏం లేవు. ఒక పంచాయతీ ఆఫీస్ ఉండేది. అది ఎలాంటిది, ఒక పాత పాడుబడ్డ బంగ్లా లాగా పంచాయతీ ఆఫీస్ ఉండేది. ఆ పంచాయతీ ఆఫీస్ కాడికి పోయి గంటల తరబడి గంటల తరబడి రోజుల తరబడి నిలబడితే అప్పుడు పింఛను ఇచ్చేవాళ్ళు. కానీ వాటన్నిటికీ వాటన్నిటికీ అవన్నీ మార్చేయాలనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది వచ్చిన తర్వాత ఫస్ట్ అవ్వాతాతలకు పింఛను ఇచ్చే విధంగా, అదే ఇంటి దగ్గరికి పింఛన్లు ఇచ్చే విధంగా వాలంటరీ వ్యవస్థను పెట్టి ఇంటి దగ్గరికి పింఛన్లు అందించారు. అదేవిధంగా ఇప్పుడు దాన్నే కొనసాగిస్తున్నారు. ఏదో అవ్వాతాతలకి ఒకటో తారీఖు కాదు ముప్పై ఒకటో తారీఖే పింఛను ఇవ్వాలా, అవ్వాతాతలకి ఇబ్బంది ఉండకూడదని గతంలో వాలంటీర్ చేత అందించేవాళ్ళు. వాలంటీర్లు పక్కకు పెట్టి ఇప్పుడు సచివాలయం సిబ్బంది చేత పింఛన్లు ఇవ్వడం జరిగింది. ఏదో ఒకటో తారీఖే, మా ఒకటో తారీఖు ఇచ్చేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ దాన్నే కొనసాగిస్తూ ముప్పై ఒకటో తారీఖే పింఛన్లు ఇవ్వాలనే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు కొనసాగి ఇస్తున్నారు.
నుంచి వస్తున్నా స్వామి నీకోసం.
మొత్తానికైతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఒక అద్భుతమైన మార్పులు సృష్టించారంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారికే సాధ్యమైంది. ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడు చేయలేదనే మనమందరం ఇవే జగనన్న మార్పు, జగనన్న గుర్తులు. అప్పుడు అన్నారు ఎందుకు కడుతున్నారు, వేస్ట్కి ఎందుకు కడుతున్నారు, అనవసరంగా డబ్బులు వృధా చేస్తాను. కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కట్టించారో వాటినే వినియోగించుకుంటున్నారనే చెప్పుకోవచ్చు. వీటిల్లో అద్భుతమైనది ఏంటంటే వెల్త్ క్లినిక్ సెంటర్స్ అనేది చాలా అంటే చాలా అద్భుతం అని చెప్పుకోవచ్చు.